కొండంత అండగా ఉంటా 100 రోజుల్లో ప్రధాన సమస్యల పరిష్కారం. 22 డివిజన్లలో కార్యాలయాలు ఏర్పాటు, ఆన్లైన్లో ప్రోగ్రెస్ రిపోర్టులు. వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. 50వ డివిజన్ ఎన్నికల ప్రచారంలో సుజనా చౌదరి. ప్రజలకి కొండంత అండగా ఉంటానని, అందరి కష్టాలు తీరుస్తానని విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ప్రతి డివిజన్లో తమ కార్యాలయాలను ఏర్పాటు చేసి ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఆన్లైన్లో పెడతామని, తమ పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలించి ఎవరైనా తమని ప్రశ్నించవచ్చని సుజనా స్పష్టం చేశారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు సుజనా చౌదరి గారు మన 50వ డివిజన్ ప్రచార నిమిత్తం వచ్చి ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రచారంలో పాల్గొని అందరూ కూడా ప్రజలందరూ కమలం గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో మనం సుజనా చౌదరి గారిని గెలిపించుకోవాలి. అందరూ కూడా 2 నిమిషాల పాటు తమ తమ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి సుజనా చౌదరి గారికి మీ మద్దతు తెలియజేసి మీరు అందరూ కూడా ఓటు ద్వారా వారిని ఆశీర్వదించండి. మీరందరూ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఓటు వేయటం మన బాధ్యత. ఆ తర్వాత పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి బాధ్యత సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారు కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కమలం గుర్తు, కమలం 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 గుర్తు.
చాలా ఆనందంగా ఉంది. మేము కొండ ప్రాంతాల్లో చౌదరి ఇంకా పైకి వెళ్దాం, ఇంకా పైకి వెళ్దామని వాళ్ళు కొంతమంది పనికి మాలిన ఎదవులు ఏమంటున్నారంటే సుజనా చౌదరి గారికి ప్రాంతం తెలియదు అంటున్నారు. ఇవాళ కృష్ణమ్మ నీళ్లు తాగుతున్నామంటే కృష్ణానది కట్టిన ఇంజనీర్లలో ప్రథముడు సుజనా చౌదరి గారి తండ్రి గారు. సుజనా చౌదరి తండ్రి గారు ఇక్కడ పోలీస్ ఆఫీసర్గా చేశారు, తాతగారు. అలాగే సుజనా చౌదరి గారు ఇక్కడ పెరిగారు, ఇక్కడ చదువుకున్నారు, విజయవాడ పట్ల అవగాహన ఉంది. ఇవాళ డ్రైనేజీ వ్యవస్థ ఈ ఇంచుపేటలో కానీ ఈ ప్రాంతంలో పడవలేసుకొని తిరిగేటువంటి నేపథ్యం నుంచి ప్రశాంతంగా ఉన్నారంటే వారు తెచ్చిన 500 కోట్ల రూపాయలు, సుజనా చౌదరి గారు తెచ్చినటువంటి 500 కోట్ల రూపాయల వల్లే వాళ్ళ ట్రైన్లు మరామతులైనవి. ప్రజలు చైతన్యవంతులు. ఇక్కడ మాజీ ఎంపీ అవుతున్నాడు ఒక నెలలో, ఆయన మాట్లాడతాడు ఇక్కడ ఏమీ తెలియదు సుజనా. అయ్యా నీకు తెలుసా నేను అడుగుతాను.
ఈ ప్రాంతానికి ఎప్పుడన్నా వచ్చావా? ఏ కొండ ప్రాంతం అన్నా నీకు తెలుసా? నేను అడుగుతున్నాను పత్రికా ముఖంగా, నువ్వు 10 ఏళ్ళు ఎలగబెట్టావు కదా ఎంపీగా, నీకు ఒక్క పేట పేరు తెలుసా? నేను 4 పేటల పేరు అడుగుతా, అవి ఎక్కడున్నాయో చెప్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్తా ఉన్నాను. కాబట్టి ఇవి కాదు ఓకదప్పుడు ఉపన్యాసాలుగా సుజనా చౌదరి గారు వ్యక్తిగత విమర్శలు చేసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఒకటే అంటున్నాడు, నాకు ప్రజలు అండదండలు ఇవ్వండి, మీ బిడ్డలాగా పనిచేస్తాను. మీ వాళ్ళు మీ ఇంటికి ఒక ఇంటికి రావచ్చు, ఒక ఇంటికి రాలేకపోవచ్చు, కానీ గెలిచిన తర్వాత మీ ఆశీస్సులతోటి మీ ఇంట్లో బిడ్డలాగా పనిచేస్తాను. 175 నియోజకవర్గాలు ఈ నియోజకవర్గ నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తే నా ధ్యేయం అంటా ఉన్నారు. ఈ రోజున 5 ఏళ్ళు ఎమ్మెల్యే కాదు, చరిత్రలో పశ్చిమ నియోజకవర్గ ప్రజల గుండెల్లో నేను ఉండాలనేటువంటి ధ్యేయంతో ముందుకు వస్తా ఉన్నారు. ప్రజలందరూ ఆస్వాదించండి. ఒక ఓటు కమలం, ఒక ఓటు సైకిల్. ఎంపీగా చిన్ని నిలబడతా ఉన్నాడు, ఎమ్మెల్యేగా సుజనా చౌదరి గారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, చిన్ని గెలిస్తే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారు. ప్రధానమంత్రి దగ్గర నుంచి, చంద్రబాబు దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయగలిగే సమర్థవంతమైనటువంటి నాయకుడు సుజనా చౌదరి గారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, మన నియోజకవర్గం అభివృద్ధి కావాలి, మన భవిష్యత్తు కావాలి, మన బిడ్డల భవిష్యత్తు కావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల అభ్యున్నతి సుజనా చౌదరి గారి వల్ల, చిన్ని గారి వల్ల నడుస్తుంది.